కోసం జిహెచ్ఎంసి పునర్విభజనలో భాగంగా మనకు 150 డివిజన్లను 300 చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు ప్రభుత్వానికి మా ఒక డిమాండ్ అనుకోండి, జిహెచ్ఎంసీ అధికారులకు కూడా మా డిమాండ్, గత 60 సంవత్సరాలుగా రాజకీయాలకే వెన్న తెచ్చినటువంటి ఒక గొప్ప మహానాయకుని పేరు మీద మన లాల్ బహదూర్ నగర్ ఉంది. అట్లాంటి లాల్ బహదూర్ నగర్ కు చెందినటువంటి ఈ ప్రాంతాన్ని మరి లింగోజిగూడలో గతంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం కొంత, కొత్తపేట డివిజన్ లో ఉన్నటువంటి కొంత భాగాన్ని తీసి ఎన్టీఆర్ నగర్ డివిజన్ లో కలపడం జరిగింది. మేము ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, రాజకీయాలకు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసినటువంటి ఆ మహా గొప్ప మేధావి పేరు పెట్టినటువంటి ఈ ఎల్బీ నగర్ ఈ గ్రామాన్ని ఆయన పేరు మీదనే ఒక డివిజన్ ఏర్పాటు చేయాల్సిందిగా, లాల్ బహదూర్ శాస్త్రి గారి పేరు చిరస్థాయిగా చరిత్ర పుటల్లో ఉండే విధంగా ఆయన పేరును మళ్ళీ పునరాలోచించి ఎల్బీ నగర్ డివిజన్ గా నామకరణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా ప్రాంతం దేంట్లో ఇందులో పోయినా అందులో పోయినా మాకేం అభ్యంతరం లేవు, కానీ మేం కోరుకునేది ఒకటే, ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఆ మహనీయునికి పేరు పెట్టినటువంటి ఆ పేరును, ఆ పేరు మీదనే ఈ డివిజన్ ని కొనసాగించాలని చెప్పేసి మరొక మారు మేమందరం కూడా ఈ ప్రాంత ప్రజలమందరం కోరుకుంటా ఉన్నాం.
సాధిద్దాం, సాధిద్దాం. ఎల్బీనగర్ డివిజన్ వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. ఎల్బీనగర్ డివిజన్ వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. ఎల్బీనగర్ డివిజన్ వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. ఎల్బీనగర్ డివిజన్ ఎల్బీనగర్ డివిజన్ వెంటనే ఎల్బీనగర్ డివిజన్ వెంటనే. జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి. ఎల్బీనగర్ డివిజన్ వెంటనే ప్రకటించాలి, ప్రకటించాలి. ఎల్బీనగర్ డివిజన్ వెంటనే ప్రకటించాలి. ఎల్బీనగర్ డివిజన్ వెంటనే. జై జవాన్, జై జవాన్.